ఓం నమో మహద్భ్యో గురుభ్యః. పోతన భాగవతంలో సప్తమ స్కంధములో హిరణ్యాక్షుడు మరణించిన తరువాత అతని సోదరుడైనటువంటి హిరణ్యకశిపుడు హిరణ్యాక్షుని బంధువులతోనూ దానవులందరితోనూ ఈ దేవగణాన్నంతా కూడా నాశనం చేయండి అని చెప్పాడు. వాళ్ళు అదే విధంగా చేశారు. దేవతలంతా కూడా అడవుల పాలయ్యారు అని మనం చెప్పుకున్నాం. దాని తర్వాత అంత హిరణ్యకశిపుండు దుఃఖితుండై మృతుండైన సోదరునకు ఉదక ప్రదానాది కార్యంబులాచరించి. మరి చనిపోయినాడు కదా సోదరుడు హిరణ్యాక్షుడు, అతనికి కర్మక్రియలు చేయాలి కదా. అందువల్ల హిరణ్యకశిపుడు మరి అంత్యక్రియలు ఆచరించడానికి అతని బిడ్డలకు శకుని శంబర కాలనాభ మదోత్కచ ప్రముఖులను ఊరడించి ఉత్తరక్రియల తరువాత ఆ హిరణ్యాక్షుని కుమారులు ఉన్నారు, శకుని శంబర కాలనాభ మదోత్కచ అని వాళ్ళందరినీ కూడా ఊరడించాడు. వారల తల్లితో కూడా, అంటే ఆ హిరణ్యాక్షుని భార్యతోనూ హిరణ్యాక్షుని భార్యలనందరరావించి అన్నమాట. అనేక మంది భార్యలు ఉంటారు కదా, వాళ్ళందరినీ కూడా పిలిపించి తమ తల్లి అయిన దితిని అవలోకించి ఇట్లనే, ఈ ఇద్దరికి తల్లి దితి కదా, ఆమెను చూస్తూ ఈ విధంగా అన్నాడనమాట హిరణ్యకశిపుడు. నిరాగార నివిష్ట పాంతుల క్రియన్ నిక్కంగు సంసార సంచారుల్ వత్తురు గూడి విత్తురు. ఎక్కడైనా చలివేంద్ర పెడితే ఆ చలివేంద్ర దగ్గరికి బాటసారులంతా కూడా ఏ విధంగా వస్తారో, వచ్చిన తర్వాత అక్కడే ఉండకుండా తాగేసి వెళ్ళిపోతారో, ఆ విధంగా సదాసంగంబు లేదొక్కచో మనకు మానవులకు ఈ జీవులకు ఒక్క చోటగా ఉండేటువంటి ఎల్లకాలం ఒకటిగా ఉండేటటువంటి పరిస్థితి లేదు. సూర్యులు పోయిడి త్రోవ పోయిన సూనుండు. అమ్మా, నీ కుమారుడు మహాసూరులు ఏ విధంగా పోతారో ఆ విధంగా మరి వాళ్ళ దారి పట్టుకొని వెళ్ళిపోయాడు. మహాసూరుండాతడు తద్వియోగమునకును శోకింప నీకేటికెన్. అతడు చనిపోయినాడని ఎందుకు నీవు దుఃఖిస్తావు అని తల్లిని ఊరడించాడు. అదేవిధంగా వాళ్ళను కూడా ఊరడించారు. అవ్వా అని ఇంకా అమ్మ అంటున్నాడు. అవ్వ అంటే మామూలుగా తెలుగులో అమ్మ అంటాం కదా, ఆ విధంగా. ఆ సంభవ వినాశ శోక వివేక వివేక చింతాస్మరణంబులు వివిధంబులు అన్నమాట. సంభవం అంటే పుట్టుక, దాని తర్వాత వినాశ నశించడం, దుఃఖించడం, తెలివి, అవివేకం, చింత, స్మరణాలు అనేవి పలు రకాలు. ఈ అర్థమునకు పెద్దలు ప్రేతబంధు యమ సంవాదంబను ఇతిహాసంబును ఉదాహరింతురు. అంటే ఈ పరమార్థాన్ని తెలుసుకోవడానికి పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే ప్రేతబంధు యమ సంవాదము అనే ఒక కథను చెప్తారు అంటున్నాడు. ప్రేతబంధుడు, ప్రేతం అంటే శవం. ఆ శవం కలిగినటువంటి వాళ్ళ బంధువులతోనూ ఆ యముడు మరి వాళ్ళిద్దరూ సంవాదం జరిపినటువంటి కథ ఒకటి చెప్తారు పెద్దలు అని చెప్పేసి వినుండు చెప్పేదా అంటున్నాడు హిరణ్యకశిపుడు. మరి ఆ కథ చెప్తాను వినండి అంటున్నాడు. ఉసీనర దేశమునందు సుయజ్ఞుండను రాజుంగలండు. ఉసీనర దేశానికి ఈ సుయజ్ఞుడు అనే పేరు కలిగినటువంటి రాజు గలడు. అతడు శత్రువుల చేత యుద్ధమున నిహితుండై ఉన్నాయడ. అతడి శత్రువులు యుద్ధంలో చంపిన సందర్భంలో చిరిగిన బహురత్న చిత్రవర్మముతోడ, రాలిన భూషణ రాజితోడ, భీకర బాణ నిర్భిన్న వక్షముతోడ, తరుచుగారెడు శోణితంబుతోడ. అతడు ఆ చనిపోయినటువంటి ఆ రాజు ఏ విధంగా ఉన్నా అంటే చిరిగిన బహురత్న చిత్రవర్మముతోడ, అతడు ధరించిన కవచం అనేక రత్నాలతో చెక్కబడి ఉందట. రాలిన భూషణ రాజితోడ అంటే ఆ కవచం చిరిగిపోయిందన్నమాట. రాలిన భూషణ రాజితోడ, మరి అతడు అలంకరించుకున్నటువంటి ఆభరణాలన్నీ కూడా రాలిపోయి ఉన్నాయి. భీకర బాణ నిర్భిన్న వక్షముతోడ, భయంకరమైనటువంటి బాణముతో ఆ రాజు యొక్క వక్షస్థలం అంతా కూడా చీల్చబడి ఉంది. తరచుగారెడు శోణితంబుతోడ, రక్తం కారుతూ ఉందన్నమాట. కీర్ణమై జారిన కేశబంధముతోడ, చిందరవందరగా అతని యొక్క కేశాలన్నీ ఉన్నాయి. రయరోష దస్తాధరంబుతోడ అంటే చనిపోయిన తర్వాత ఇవన్నీ బిగుసుకుపోతాయి కదా, ఆ బిగుసుకుపోయి ఉంటాయన్నమాట. నిమిషహీనంబైన నేత్రయుగ్మముతోడ అంటే రెప్పవాల్పు అంటే మామూలుగా ఏంటంటే రెప్పపాటు ఉంటుంది కదా మామూలు వాళ్ళకి, రెప్పపాటు లేదన్నమాట. భూరజోయుత ముఖాంబుజముతోడ, అతని యొక్క ముఖం అంతా కూడా దుమ్ము ధూళి కొట్టుకుపోయి ఉందట.
తునిసి పడిన దీర్ఘ దోతంబులతోడ అతని బాహువులు తెగిపడి ఉన్నాయి. జీవరహితుడగు ఉసీనరేంద్రు జుట్టి బంధువులు, ఆ ప్రాణము పోయినటువంటి ఆ ఉసీనరేంద్రుణ్ణి బంధువులంతా కూడా చూసి పొరిది నుండగా భయాక్రాంతలగొచ్చు అతని కాంతలెల్లా. ఆ రాజు భార్యలంతా కూడా ఏడ్చారట. ఏ విధంగా? ప్రస్తాకంపిత కేశ బంధములతో. మరి వాళ్ళ ఆ రాజుల భార్యల యొక్క కేశాలన్నీ కూడా మరి చిందరవందరగా పోయి ఉండాయట. సంచిన్న హారాళితో వాళ్ళు ధరించినటువంటి ఆభరణాలు హారాలు అన్నీ కూడా తెగిపడిపోయినాయట. హస్తాబ్జంబులు సాచి మోదుకొనుచున్, తన చేతులు దాచి మోదుకుంటూ ఉన్నారట. ఏమని? హానాతయంచున్, నాతా నాతా అని అంటూ బహు ప్రస్తావోక్తులతోడనేర్చిరి. మీరు బాగా ఉన్నప్పుడు మమ్మల్ని ఆ విధంగా చూశారు, ఈ విధంగా చేశారు, మీరు అంత గొప్పవాళ్ళు, ఇంత గొప్పవాళ్ళు, వీరులు శూరులు అని అతని యొక్క గుణగణాలన్నీ కూడా చెప్పుకుంటూ ఉన్నారట. ఆ విధంగా ఏడుస్తున్నారట. ప్రాణేశు పాదాలపై అస్తోకస్తన కుంకుమారుణ వికీర్ణాస్త్రంబు వర్ణించుచున్ వర్షించుచున్. అంటే ఏంటి? ఈ స్తనాలకు కుంకుమ రాసుకుంటారట అలంకరణ కోసం. ఆ నీళ్లు కన్నీళ్లు గారుతూ ఉంటే అవి స్తనాల పైన పడి ఆ కుంకుమ బిందువులంతా కూడా మరి కలిసిపోయి కింద పడుతూ ఉన్నాయి, పాదాల పైన పడుతూ ఉన్నాయి. పాదాలకి నమస్కరిస్తున్నారు కదా. అనగా నిన్ను ఉసీవర ప్రజల కర్ణానంద సందాయిగా, అంటే నువ్వు ఉసీన ప్రజల్ని చాలా సంతోషంగా ఆనందంగా మరి పరిపాలించడానికి బ్రహ్మదేవుడు నిన్ను సృష్టించాడు. అదే బ్రహ్మదేవుడు ఇప్పుడు మరి తీసుకుని పోయినాడు. ఇంక ఈ ప్రజలకు దిక్కెవరు? ఈ కుమారులకు మాకు ఆధారం ఏముంది? ఓ మహీపాల, నీ వంటి వ్యక్తి జనులను, బంధుజనులను, పుత్రపిత్ర కళాత్రాదులను మరి దుఃఖసారంలోకి మరి పడదోసి వెళ్ళవచ్చునా అని వాళ్ళంతా కూడా ఏడుస్తూ ఉన్నారనమాట, భార్యలంతా కూడా. అని ఇట్లు రాజభార్యలు ఆ రాజశవంబు దగ్గర వెలిపింప ప్రొద్దుగురుంకెడు సమయంబున. వాళ్ళు ఈ విధంగా ఏడుస్తూ ఉన్నారు, విలపిస్తూ ఉన్నారు. ఆ ప్రొద్దుగుంకేటటువంటి సమయంలో వారల విలాపంబులు విని వాళ్ళ యొక్క ఏడుపులు విన్నాడు. బ్రాహ్మణ బాలకుండై యముండు సనుతించి, యముడు ఒక బ్రాహ్మణుని యొక్క బాలకుని రూపంలో అక్కడికి వచ్చాడు. ప్రేత బంధువులను చూచి ఇట్లనియే, ఆ శవానికి సంబంధించినటువంటి వాళ్ళ యొక్క బంధువులందరినీ కూడా చూసి ఈ విధంగా అన్నాడు అని చెప్తున్నాడు. హరి ఓం తత్సత్.